Hi friends, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. నేను చెప్పే పద్ధతిలో కనుక మీరు చికెన్ ఫ్రై చేస్తే అచ్చు మనకి కర్రీ పాయింట్ స్టైల్లో లాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా దాల్చిన చెక్కని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత హాఫ్ కప్ వరకు కూడా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి వచ్చే పచ్చి వాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని ప్యాన్లో వేసుకోండి. ఇప్పుడు చికెన్ని ఈ ఆయిల్లోనే ఒక 2 మినిట్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై చాలా క్విక్గా చేసుకోవచ్చు అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇలా 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ చికెన్లో నుంచే వాటర్ వచ్చి మనకి ఈ వాటర్లోనే చికెన్ బాగా కుక్ అయిపోతుంది. మనం ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. చూడండి, చికెన్లో నుంచి వాటర్ వస్తూ చికెన్ అయితే బాగా కుక్ అవుతూ ఉంది కదా. ఇలా కుక్ అవుతున్నప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం మీ టేస్ట్కి తగినంత, మీరు ఎక్కువ తినేవారైతే మరి కొద్దిగా కూడా వేసుకోవచ్చు. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ కారం, ధనియాల పొడి చికెన్ పీసెస్కి పట్టేటట్టు మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 టమాటోలని ప్యూరీగా చేసుకొని ఆ టమాటో పేస్ట్ని వేసుకోండి. టమాటో పేస్ట్ వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ ఎక్కువ వేసుకోవద్దు, వాటర్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుండదు కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత చూడండి, మనకి చికెన్ ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో అర టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే కసూరి మేతి వేసుకోండి. కసూరి మేతి అసలు స్కిప్ చేసుకోవద్దండి, టేస్ట్ ఫ్లేవరు రెండు కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఈ ఫ్లేవర్స్ అంతా కూడా చికెన్ పీసెస్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి.